Today we are discussing about types of money. ద్రవ్యం యొక్క రకాల గురించి మనం తెలుసుకుంటాం. There are different types of money. ఇక్కడ మనకి అనేక రకాల ద్రవ్యాలు మనం చూస్తాం. Commodity money, representative money, token money, legal tender money, credit money, optional money. అంటే పూర్తి ప్రమాణం నాణ్యాలు, తక్కువ ప్రమాణం నాణ్యాలు, కాగితపు ద్రవ్యము, చట్టబద్ధ ద్రవ్యము, పరపతి ద్రవ్యము, ఐచ్ఛిక ద్రవ్యము అని ద్రవ్యాన్ని కొన్ని రకాలుగా మనం విభజిస్తాం. ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో 2 మార్క్స్ ఇంపార్టెంట్, కాంపిటీషన్ లెవెల్స్లో ఈ యొక్క గ్రూప్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్. అదేవిధంగా నీకు డిఎస్సి సోషల్ స్టడీస్ వాళ్ళకి ఇంటర్మీడియట్ లెవెల్లో ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఇంపార్టెంట్ టాపిక్గా మనం చెప్పచ్చు. కమాడిటీ మనీ, పూర్తి ప్రమాణ నాణ్యాలు. Commodity money includes metallic coins whose face value and intrinsic value is same. It is also called full body money. Commodity money అంటే మెటల్స్తో తయారు చేసే మనీ అన్నమాట. అంటే ఇక్కడ కాయిన్స్, మెటాలిక్ కాయిన్స్ అనేది మెటాలిక్ కాయిన్స్ ద్వారా ఈ యొక్క గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, వాటి ద్వారా నీకు కాయిన్స్ ప్రింట్ చేస్తారు. వీటి యొక్క ఫేస్ వాల్యూ వచ్చి ఇంట్రిన్సిక్ వాల్యూ రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. ఫేస్ వాల్యూ అంటే పైన ఉండే వాల్యూ అనమాట, ఆ యొక్క కాయిన్స్కి ఉండే పైన ఉండే వాల్యూ. ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే ఆ కాయిన్ తయారు చేసేదానికి అయ్యే మెటల్స్ అనమాట. అంటే నీకు ఇంటర్నల్గా ఏవైతే మెటల్స్ ఉంటాయో దాని యొక్క వాల్యూ. ఇక్కడ ఈ కమాడిటీ మనీలో నీకు ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే కాయిన్ తయారు చేసేదానికి అయ్యే మెటల్స్ అనమాట, దాని వాల్యూ ప్లస్ దాని యొక్క పైన ఉండే వాల్యూ రెండు ఈక్వల్గా ఉంటాయి. ఇంతకుముందు రాజుల కాలంలో బంగారు నాణాలు, వెండి నాణాలు ఉండేవి. అంటే బంగారం నాణ్యం యొక్క ఎంత విలువ ఉంటుందో దాని పైన విలువ కూడా, ఫేస్ వాల్యూ కూడా అంతే ఉంటుంది. అంటే నీకు పైన నా యొక్క కాయిన్స్ పైన మనకి 100 రూపాయల కాయిన్ అనుకో, ఆ మెటాలిక్ వాల్యూ కూడా 100 రూపాయలే ఉంటుంది. అంటే తయారీ విలువ, ముఖ విలువ రెండు సమానంగా ఉంటుంది. ఇంట్రిన్సిక్ వాల్యూ, మెటాలిక్ వాల్యూ రెండు కూడా, అంటే ఫేస్ వాల్యూ, ఇంట్రిన్సిక్ వాల్యూ రెండు కూడా సమానంగా ఉంటుంది. ఫేస్ వాల్యూ కాయిన్ మీద ఉండే వాల్యూ అనమాట. ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే కాయిన్ తయారు చేసేదానికి ఏ మెటల్ వాల్యూ, దాన్ని ఇంటర్నల్ వాల్యూ అంటారు. రిప్రజెంటేటివ్ మనీ, తక్కువ ప్రమాణం నాణ్యాలు అంటారు. It includes coins and paper money whose intrinsic value is less than their face value.
ఇక రిప్రజెంటేటివ్ మనీ అంటే కాయిన్స్, పేపర్ మనీ. అంటే మామూలుగా మనము ఈ యొక్క 1 రూపాయి కాయిన్, 20 రూపాయలు, 2 రూపాయల కాయిన్స్, 10 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, 20 రూపాయల కాయిన్స్ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఫేస్ వాల్యూ ఏమో ఎక్కువగా ఉంటుంది, ఇంట్రిన్సిక్ వాల్యూ ఏమో తక్కువగా ఉంటుంది. అంటే ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే ఆ యొక్క కాయిన్ తయారు చేసేదానికి ఖర్చు, కాయిన్ యొక్క తయారు ఖర్చు వచ్చేసి తక్కువగా ఉంటుంది, పైన ఉండే ఫేస్ వాల్యూ ఎక్కువగా ఉంటుంది. అంటే 10 రూపాయల నాణ్యంగా తీసుకున్నామంటే 10 రూపాయల నాణ్యానికి అయ్యే ఖర్చు వచ్చేసి మనకి లోహంతో తయారు చేసేదానికి 5 రూపాయలు అవుతుంది, కానీ పైన ఏమో 10 రూపీస్ ఉంటుంది. అంటే నీకు ఇంట్రిన్సిక్ వాల్యూ తక్కువ, ఫేస్ వాల్యూ ఎక్కువ. అది 100 రూపాయలు, 500 రూపాయల నోటు ఉంది. 500 రూపాయల నోటు తయారు చేసేదానికి ఇంట్రిన్సిక్ వాల్యూ వచ్చేసి మనకి 50 రూపాయలు పడుతుంది, కానీ పైన ఫేస్ వాల్యూ ఏమో 500 ఉంది. అంటే ఫేస్ వాల్యూ ఎక్కువగా ఉంటుంది, ఈ యొక్క ఇంట్రిన్సిక్ వాల్యూ అనేది తక్కువగా ఉంటుంది. దీన్ని తక్కువ ప్రమాణం నాణేలు, రిప్రజెంటేటివ్ మనీ అంటారు. అంటే మన Indian government currency notes print చేస్తుంది. ఆ కరెన్సీ అంటే అందువల్ల దీన్ని కాగితపు ద్రవ్యం అని కూడా అంటారు. టోకెన్ మనీ, కాగితపు ద్రవ్యం. It is the unit of currency whose face value is higher than the intrinsic value. It facilitate transaction which are accepted by the public as medium of exchange. ఇదే అనమాట, సేమ్ ఇంచుమించు పైనే. అంటే కరెన్సీ నోట్స్ అనమాట. కరెన్సీ నోట్స్ని ఫేస్ వాల్యూ ఎక్కువగా ఉంటుంది, ఇంట్రిన్సిక్ వాల్యూ తక్కువగా ఉంటుంది. కానీ తప్పనిసరిగా పీపుల్ వచ్చేసి దీన్ని యాక్సెప్ట్ చేయాలి. మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్గా బయ్యింగ్కి సెల్లింగ్కి దీన్ని ఒప్పుకోవాలి. కానీ కాగితం ద్రవ్యం అంటే కాగితం ద్వారా ముద్రించబడింది, ముద్రిత విలువ కన్నా కూడా పైన ఉండే ముఖ విలువ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినిమయ మాధ్యమంగా అందరూ కూడా దీన్ని అంగీకరించాలి. అదేవిధంగా లీగల్ టెండర్ మనీ, చట్టబద్ధ ద్రవ్యం. Legal tender money is the money which should be accepted by per law by everyone in the payment for commodities and services. Legal tender money is the money which should be accepted as per law by everyone in payment for goods and services. అంటే చట్టబద్ధ ద్రవ్యము అంటారు. చట్ట ప్రకారంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్ ప్రింట్ చేసే కరెన్సీని కానీ కాయిన్స్ని కానీ యాక్సెప్ట్ చేయాలి. మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్ మేము యాక్సెప్ట్ చేయమని చెప్పకూడదు. అలా యాక్సెప్ట్ చేయాలి కాబట్టి లీగల్గా ప్రతి ఒక్కరు ఒప్పుకున్నారు కాబట్టి దీన్ని చట్టబద్ధ ద్రవ్యము అన్నారు. అంటే ఏ ద్రవ్యాన్ని అయితే ప్రభుత్వం ముద్రిస్తుందో చట్టబద్ధంగా ప్రతి ఒక్కరూ కూడా అంగీకరించాలి కాబట్టి దీన్ని చట్టబద్ధ ద్రవ్యము అన్నారు. Next credit money. Credit money అంటే పరపతి ద్రవ్యము అంటారు.
It is also called bank money. This is created by commercial bank. This refers to the bank deposit that are repayable on demand and which can be transferred from one individual to the another through the checks. Credit మనీని మనము పరపతి ద్రవ్యము అంటాం. బ్యాంక్స్ వచ్చి డిపాజిట్లు యాక్సెప్ట్ చేస్తాయి. ఆ యొక్క డిపాజిట్ యాక్సెప్ట్ చేసినప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్స్, మళ్ళీ ప్రజలు వచ్చి ఇప్పుడు కావాలంటే డబ్బులు ఇచ్చేసేయాలి, దాన్ని డిమాండ్ డిపాజిట్లు అంటాం. అంటే ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు చెక్కుల ద్వారా వేరే బ్యాంకుకి వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇట్లా తీసుకొని వేరే బ్యాంక్ అకౌంట్లు వేస్తున్న దానివల్ల అక్కడ కూడా డిపాజిట్ క్రియేట్ చేయబడతాయి. ఇలా దీన్ని బ్యాంక్ మనీ అంటారు. అంటే చెక్కుల ద్వారా ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఒక ఇండివిజువల్ నుంచి ఇంకో ఇండివిజువల్కి, ఒక బ్యాంకు నుంచి ఇంకో బ్యాంకులో మనీ వెళ్ళినప్పుడు సెకండరీ డిపాజిట్స్ ఏర్పడతాయి. ఆ సెకండరీ డిపాజిట్స్ నే మనము credit creation of the deposits అని చెప్పి, క్రెడిట్ క్రియేషన్ ఆఫ్ మనీ అని చెప్పి అంటాం అనమాట. దీన్ని క్రెడిట్ మనీ కూడా అంటారు. ఆప్షనల్ మనీ, ఐచ్ఛిక ద్రవ్యం. Optional money is non-legal tender money. Nobody is bound to be the accept such money. However, the public may generally accept it optimally. ఇప్పుడు ఐచ్ఛిక ద్రవ్యం అంటే ఆప్షనల్ మనీ అనేది తప్పనిసరిగా లీగల్ ప్రకారంగా ఎవరూ కూడా యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లే. అది యాక్సెప్ట్ చేస్తే చేయొచ్చు, లేకపోతే చేయక్కర్లా. ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే ఎవరు పనిష్మెంట్ అనేది ఇవ్వరు, గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ చెక్స్ అనమాట, బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్, హుండీస్, ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తే చేయొచ్చు పీపుల్, లేకపోతే చేయకపోవచ్చు. కాబట్టి దీన్ని మనము ఆప్షనల్ మనీ అంటాం. ఇప్పుడు చెక్ ఉంది, చెక్ ఒక అతను వచ్చి డబ్బులు ఇవ్వకుండా చెక్ ఇచ్చాను అనుకో, నాకు వద్దు, నాకు డబ్బులే కావాలి, చెక్ అవసరం లేదంటే అది ఇష్టము, అది నాకు అవసరం ఇవ్వాలి, డబ్బు ఇచ్చేసారు అంటే చెక్ ఇవ్వకూడదు. అది అతను తీసుకునేవాడి ఇంట్రెస్ట్ అనమాట అది. కాబట్టి దీన్ని ఆప్షనల్ మనీ అంటారు. అంటే ఎక్కువ అమౌంట్ అనుకో చేతిలో పట్టుకోమని కష్టం, కోటి రూపాయలు అనుకో చేతిలో పట్టుకోమని కష్టం, అప్పుడు ఈ చెక్కును తీసుకుంటారు, ఆప్షనల్ మనీ అంటారు. Bills of exchange, bills of exchange అంటే వ్యాపారస్తులు వచ్చి వస్తువులు హోల్సేల్ కొనేటప్పుడు బిల్లులు రాస్తారు. ఆ బిల్లులు రాసిన తర్వాత 90 రోజులు టైం ఉంటుంది. ఆ 90 రోజుల లోపల వాళ్ళు వస్తువులు తెచ్చుకోవాలి. దీన్ని మనం బిల్స్ ఒప్పుకుంటే ఒప్పుకోవచ్చు, లేకపోతే మాకు క్యాష్ ఇవ్వమని చెప్పి చెప్పవచ్చు. దీన్ని మనం ఆప్షనల్ మనీ అంటాం. స్టూడెంట్స్, మీకు నేను చెప్పిన కంటెంట్గా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ద్వారా నాది కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ని మీకు నా వీడియోలంతా కూడా అందుతాయి. నా ఛానల్ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.